మరికొన్ని గంటల్లో గురుపుష్య యోగం. ఈ పనులు చేస్తే లక్ష్మీ కటాక్షం. వేద జ్యోతిష శాస్త్రంలో గురు పుష్య నక్షత్రానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది అంగారక గ్రహానికి సంబంధించిన పనులకు అంటే పెట్టుబడులు, వ్యాపార లావాదేవీలు, బంగారం మరియు వెండి కొనుగోలు మరియు సంపదను పొందడం వంటి వాటికి అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది. 2024 సంవత్సరం మొదటి పుష్య నక్షత్రం రానున్న గురువారం రోజు రాబోతుంది. ఇది చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. గురు పుష్య నక్షత్ర సమయంలో చేసే ఏ పని అయినా విజయవంతం అవుతుందని పండితులు చెబుతారు. గురు పుష్య నక్షత్ర సమయంలో గురు పుష్య యోగం ఏర్పడటం వల్ల ఇది అత్యంత ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం గురు పుష్య యోగం జనవరి 25వ తేదీ 2024 సంవత్సరం ఉదయం 8:16 ప్రారంభమవుతుంది. ఆపై ఇది జనవరి 26వ తేదీ ఉదయం 10:28 ముగుస్తుంది. ఈ సమయంలో మీరు షాపింగ్తో పాటు ఇతర శుభకార్యాలను కూడా చేసుకోవడానికి వీలుంటుంది. గురు పుష్య నక్షత్రంలో చేసే కొన్ని పనులు శుభాలను చేకూరుస్తాయి. ఈ నక్షత్రంలో మీ ఇంటికి ప్రవేశించే శాశ్వతమైన శ్రేయస్సు చాలా కాలం పాటు ఉంటుందని చెబుతారు. ఇది జ్ఞానాన్ని సంపాదించడానికి అనుకూలమైన సమయంగా కూడా చెబుతారు. ఈ పవిత్రమైన రోజున అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా నిర్వహించాలి. సంపద, శ్రేయస్సు కోసం లక్ష్మీదేవిని పూజించే ఆచారం ఉంది. ఈ రోజు లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ఈ రోజున మంత్రోచ్చారణలు, యంత్రాలు ఉపయోగించడం వంటివి చేయడానికి అనుకూలమైనటువంటి సమయం. ఈ రోజు మతపరమైన ప్రదేశాలను సందర్శించడం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ రోజు ఈ పనులు చేయటం వలన లక్ష్మీ కటాక్షం ఉంటుంది. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.